సమాసార బంగారం రో.
బెల్లారం అయ్యి బెల్లారం పల్లారం.
ఇది పుట్టమన్ను. నా చిన్న కొడుకు దగ్గరనేమో ఆవు పెండ.
అందరికీ అమ్మ ఒక్కతే అంటే ఎట్లా?
అవును.
నేసుకో కొద్దిగా సాయం చేస్తానే వచ్చిన.
చెప్పరి బుక్ చేసిర్రు నన్ను ఇప్పుడు. హాయ్ గాయ్స్,
హాయ్. అబ్బో,
ఈరోజు వీడియో ఏంటంటే సమ్మక్క సారక్క. చెప్పమ్మా.
సమ్మక్క సారక్క జాతర అంటే జాతర అంటే రెండేళ్ళకు ఒక్కసారి, ఈ ఒకసారి ఈ ఒకసారి ఈ ఆగు ఈ మధ్యన జాతరనేమో ఎదురు బోనాలు పోసుకుంటారు అన్నమాట. మళ్ళా సంవత్సరం సమ్మక్కల కాడికి జాతరలకు పోవుడు. సంవత్సరం సమ్మక్కల కాడికి జాతరలకు పోవుడు. అయితే రెండేళ్ళకు ఒక్కసారి రెండేళ్ళకు ఒక్కసారి సమ్మక్క జాతర. ఇక మధ్యన సంవత్సరం ఏమో ఎదురు బోనాలు పోసుకుంటారు. మళ్ళా సంవత్సరం అయితే అందరం అందరం దేవుని కాడికి మన జాతర పోతాం. ఇప్పుడైతే ఎదురు బోనాలు పోసినాం. ఇక దేవుళ్ళని మొక్కుడు మొదలు పెడుతున్నాం. ఎలా ఉంటుందో చూడుండ్రి. ఇక మా తోచినంత మేము మొక్కుకుంటాం, మీరు ఎట్లా మొక్కుతారో మాకు తెలియదు. కానీ మీరైతే చూసి చూసి
మా మొక్క ఎట్లుందో తర్వాత మీరు ఎప్పుడు కామెంట్ ఈ రోజైనా.
కన్నయ్య చూడు,
ఫస్ట్ అయితే మేము జుట్టు కోళ్ళు తెచ్చుకున్నాం అన్నట్టు. ఇవన్నీ మాకు కాదు, అంటే మా పిన్నిలు మమ్మీలు వాళ్ళందరికీ అన్నట్టు.
ఎవడు అడిగాడ్రా నిన్ను? ఎవడు అడిగాడ్రా?
అసలు నువ్వు తీసుకో.
తీసుకున్నారా ఫస్టే?
చిచ్చి, మీరు సిగ్గుపడకండి, చచ్చిపోవాలనిపిస్తుంది.
మేము పుట్టమన్ను కోసం తిరుగుతుంటే మా నాన్న ఏం చేసిండంటే, బాబాయ్ ఇక్కడ ఉంది చూపిస్తారా అని చెప్పని తీసుకొచ్చిండు. అయితే ఇక్కడికైతే వచ్చినాం. ఇక్కడ చూసేసరికి ఏంటంటే అది పుట్ట అయితే అనిపించలేదు. మంచిగా దగ్గరకు పోయి చూసినా కానీ కూడా అది ఒక మట్టి గడ్డ లెక్క కొడుతుంది కానీ పుట్ట అయితే అనిపించలేదు.
ఎవరన్నా చెప్పారు సందీప్ పుట్టని?
మేము ఇక్కడికి వచ్చినప్పుడల్లా పుట్టని చూసినాం. అక్కను కూడా అడుక్కో కావాలంటే.
మట్టన్ ఎందుకు వేస్ట్ చేస్తున్నావు?
అదైతే పుట్టమన్ను కాదని తెలిసింది. అయితే వేరే వాళ్ళు ఒక అడ్రస్ చెప్పారు అన్నట్టు. ఇప్పుడు అక్కడికి వెళ్ళాలి మేము. ఇప్పుడైతే మనం అడ్రస్ తెలుసుకుని పుట్ట దగ్గరికి అయితే వచ్చినాం. రజిత అక్కడికి పోవడానికి ఏంటంటే భయపడుతుంది. అమ్మో నేను ఎట్లా పోవాలి, పాము ఉంటుంది కావచ్చు అని భయపడుతుంది.
అమ్మా జ్వరం ఉంటే చచ్చిపోతుంటరా.
దేవుడా నాగేంద్ర
ఇంతకుముందు ఏదో సౌండ్ వస్తే జల్లు అని అన్నట్టు.
మరి జల్లు వాడదా తల్లి దేవుడా బాగుంటుంది చాలు మొత్తం
టకడ కానీ ఎల్లకి వెళ్ళిన వెళ్తుంది మళ్ళా, టకడ కానీ ఎల్లకి వెళ్ళిన వెళ్తుంది మళ్ళా.
యో చూసుకోమల్లా.
అది తెచ్చినావు కదా తీసుకో.
తెచ్చినా కానీ గజ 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 అనుకుతుంది పానం,
అది సైడ్ కదా ఉంది అది గడ్డ,
అది వెళ్తలేదు.
అది అక్కడ ఒక గడ్డ ఉంది. మొక్కినావు కదా దేవుని మొక్కితే ఏం కాదు, మన దేవుళ్ళే కదా.
తల్లి దేవుడా
అదే
No, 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 no.
మొత్తానికైతే మా రచిత సాధించింది. అడ్రస్ వాళ్ళు చెప్పారు మరి, మంచిగా కనిపెట్టిన.
నువ్వే చెప్పిన.
అబద్ధం ఆడద్దు, ఇంటి ముందు లేపారు.
ఎవ్వరు చెప్పి.
ఏయ్
సమాసార బంగారం రో
బెల్లారం అయ్ బెల్లారం పలారం బెల్లారం అయ్ బెల్లారం పలారం పలారమురు రండి రండి. మా ఇంట్లో సమ్మక్క సారక్క దేవుణ్ణి ప్రతిష్టాపించినాము, అంటే మొక్కినాము. ప్రతిష్టాపన అంటే వేరే అనుకుంటారు, మొక్కినాము. మా ఇంట్లో అయితే అయిపోయింది. ఇప్పుడు మా నడిపన్న వాళ్ళ ఇంట్లో, తర్వాత మా పెద్దన్న వాళ్ళ ఇంట్లో, అంటే చిన్న నుంచి పెద్దగా పోతుంది అన్నట్టు అయిపోయింది.
మా ఇంట్లో అన్నట్టు
రండి రండి, మీకోసం సమ్మక్క సారక్క బంగారం మీకే ఫస్ట్ తీసుకున్నారా?
ఫస్ట్ మీకే.
గిట్ల గిట్ల తీసుకో, గిట్ల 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 తీసుకో, గిట్ల గిట్ల గిట్ల
ఆ బాగా తీసుకోకుర్రి, కొన్ని కొన్ని తీసుకోరు ఎక్కువ. ఆ బాగా తీసుకోకుర్రి, కొన్ని కొన్ని తీసుకోరు ఎక్కువ.
అందరికి
తీసుకోరు,
అది మళ్ళా
సరిపోవుగా మన ఫాలోవర్స్కి మన వ్యూవర్స్కి.
గిట్ల తీసుకోరు. మీ దేవ్ దేవుని సమ్మవ సారవ్వ ఆశీస్సులు మీకు ఎల్లకాలం ఉంటాయి. మంచిగా ప్రసాదం తిని మంచిగా మొక్కురు, దండం పెట్టు, దండం పెట్టు దేవునికి.
మమ్మల్ని దీవించుర్రి.
సో అయితే ఏంటంటే ఇప్పుడు ఏంటంటే మేము ఇక్కడనే మొక్కుతాము, అంటే ఇది ఎదురు బోనాలు అన్నట్టు. సమ్మక్క జాతర ప్రతి రెండు సంవత్సరాలకు ఒకసారి ఉంటుంది కాబట్టి
మళ్ళీ ఒక సంవత్సరం ఆగాలన్నట్టు.
వెయిట్ చేయాలి.
ఇప్పుడు సంవత్సరం అయిపోయింది.
వెయిట్ తర్వాత అక్కడికి మేడారం అన్నా లేదంటే మాకు దగ్గరలో ఉన్న సమ్మక్క జాతర కాడికన్నా పోయి మొక్కులు తీర్చుకుంటాం.
సమ్మక్క జాతర అంటే ఇక్కడ మేడారం ఉన్నది. మళ్ళీ మేము మేడారం అయితే మూడు సార్లు మా పిల్లలకైతే మూడు సార్లు అక్కడికే పోయినా. ఇక మా పిల్లలకు పుట్టిన పిల్లలకైతే ఇక్కడ అది సిల్వ కోడూరు.
చిలువకోడూరు అది మాకు దగ్గర అన్నట్టు, మాకు దగ్గర కాబట్టి మేము ఇక్కడికి పోతాము.
చిలువగూడూరు.
ఇక కావాలంటే మేడారం కూడా పోవచ్చు, బట్ ఇక అంత ట్రాఫిక్ బాగా రష్ ఉంటుంది కదా, అందుకే వెళ్ళలేని పరిస్థితి అన్నమాట.
ఇదివరకైతే
కానీ ఎల్లుడైతే పక్క వెళ్తాం.
జాని వాళ్ళకైతే ఉన్నదా? మీకున్నదా?
ఉంటుంది ఉంటుంది.
ఉంటుంది ఉంటుంది.
మీకున్నాడా? మీకున్నాడా? మీకు
మాకు అందరు దేవుళ్ళే.
అట్లా లేనా? మీకు స్పెషల్ ఉన్నదా?
మాకు స్పెషల్ అన్నట్టు ఉన్నది ఇక.
లేదుగా, మాకున్నది.
మాకైతే ఉన్నారు, మాకైతే
కా
కానీ మా దాంట్లో వెళ్తారు ఇక, వెళ్తారు ఇక వాళ్ళు వెళ్తారు.
ప్రేక్షక దేవుళ్ళు ఫస్ట్ ఉన్నారు, తర్వాత అన్ని దేవుళ్ళు ఇక
దేవుని చరిత్ర చూడాలంటే మస్తు ఏడుపత్తది. సమ్మవ తల్లి మస్తు కష్టాలు పడ్డది. ఆ తల్లి కష్టాలు పడ్డది కాబట్టి మన కష్ట సుఖాలు అన్నీ చూసుకుంటుంది. మీరు ఆడికి పోయినా పోకపోయినా కానీ దండం పెట్టుకోర్రి, పడనియది
ఆ తల్లి కష్టాలు పడ్డట్టు మనల్ని కూడా కష్టాలు పడనియది, మనల్ని ఎప్పుడు కూడా మంచిగా చూసుకుంటుంది. మీకు కూడా అంత మంచి జరగాలని, ఆ సమ్మక్క సారక్క దేవ దీవెనలు మీకు ఉండాలని నా మనస్ఫూర్తిగా
కోరుకుంటున్నాం.
కోరుకుంటున్నాం.
కోరుకుంటున్నాను.
ఓకే,
ఇక్కడ దేవుళ్ళని చూపెట్టు. ఇగో నేనైతే ఈ రకంగా మొక్కుతాం, కానీ ఎంతో మందికి సమ్మవ తల్లి ఉన్నది. ఎవరు ఎట్లా మొక్కుతారో నాకైతే తెలియదు, కానీ ఇగో మేమైతే ఇట్లా మొక్కుతాం. ఈ మొక్కు నాకు కూడా తెలియదు, కానీ మా అత్తమ్మ చూసి, మా అత్తమ్మ మొక్కు కదా, వాళ్ళని చూసి నేను నేర్చుకొని ఇగో ఇట్లా మొక్కిన. ఎందుకంటే మా మొక్కు అయితే ఇట్లా ఉంటుంది. మీది ఎట్లుంటుందో కామెడ పెట్టుర్రి, కామెడ
కా కామెడీ పెట్టుర్రి.
కామెడీ పెట్టుర్రి.
కామెడ పెట్టుర్రి.
మీకు ముగ్గురు ఉన్నారు
ఇంకేడా ఇంకా అత్తరు కొద్దిగా ఉడుమ బాగా చలి.
అందరు.
చూసిండ్రు కదా, ఇదివరదాకా చిన్న కొడుకు దగ్గర మొక్కుడయింది. ఏందమ్మా చిన్న కొడుకు దగ్గర మొక్కుడయింది ఫస్ట్ అని అంటున్నావు అని అనుకుంటున్నారు కావచ్చు. అయితే మా పెద్ద కొడుకు ఊరికేయండు, వచ్చేదానికి టైం పడుతుంది. ఇక నా పెద్ద కొడుకు వచ్చేదాకా చూద్దామంటే బగ్గ చీకటి అవుతుంది అని చిన్న కొడుకు నుంచి మొదలు పెట్టిన. ఈ చిన్న కొడుకు మొక్క అయితే అయిపోయింది. ఇప్పుడు నడుపు కొడుకు దగ్గరికి వచ్చిన, ఇక్కడ మొక్క అయిపోయినాక అక్కడికి పోతా. ఇది పుట్టమన్ను. నా చిన్న కొడుకు దగ్గరనేమో ఆవుపెండ, ఇక ఇక్కడనేమో పుట్టమన్ను. దాంతో చేసుకోవచ్చు, దీంతో చేసుకోవచ్చు. ఈ గలగనే గద్దెలు పెట్టి మొక్కాలే. ఇక తయారు చేస్తున్నా.
అయ్యో పూజ చేస్తుంది. పూజ లేచిన వాళ్ళే పెట్టు, లేచిన వాళ్ళే పెట్టాను.
రాయల్ స్టాగ్ ఇచ్చినావానే? దేవుడు అంటే ఎంత ప్రేమనే. పిన్ని మీదేం కొంటారు పిన్ని?
మాది ఇది ఇది ఒరిజినల్ తెచ్చినావు నువ్వు, మాది ఇట్లా లేదు. అత్తదావు అత్తదావు అత్తది సిట్టి ఆగు.
అత్త అత్త
అమ్మలు మొక్కినావా? దేవుని మొక్కినావా?
పల్లెంది పల్లెంది.
మొక్కినావా? మొక్కినా అంటే మొక్కుతూ ఇప్పుడు మొక్కుతున్నావా? చెప్తే మొక్కుతావు అన్నట్టు.
గద్దెలు బగ్గ గుండ్రగా వచ్చినాయి. ఏందా గద్దెలు అన్నా పెట్టుకోవాలా?
పిల్లలకు
అన్న ఇప్పుడే వచ్చిండు కానీ జల్దీ రెడీ చేసిండు.
అంటే అమ్మ అక్కడ ఉంది కాబట్టి అంటే నువ్వు అక్కడికి చెప్పినావు. ఇప్పుడు నేను మర్చిపోయినా, నేను నువ్వే చెప్పినావు ఇళ్ళకు,
నేనే చెప్పిన దగ్గరికి వెళ్ళి అమ్మవారిని ఎట్లా రెడీ చేసిన చూడు.
మరి అందుకే తొందర అయింది.
దగ్గరుండి వసంతకు అన్ని రెడీ చేయమని చెప్తావు, ముద్దుగా రెడీ చేసింది.
మస్తుంది కదా.
మరి అందరికీ అమ్మ ఒక్కతే అంటే ఎట్లా?
అవును
నేసుకో కొద్దిగా సాయం చేస్తానే వచ్చిన. మీ ముగ్గురు అన్నదమ్ములకు అమ్మనే పిలిచిరు మీరు.
అవును,
పెడతావా బంగారం?
నీకే దొరికింది ఫస్ట్.
సమ్మక్క సారక్క, సమ్మక్క తల్లి.
సమ్మక్క తల్లిది, సారక్క తల్లిది.
ఇగో సమ్మక్క సారక్క బంగారం నాకే ఫస్ట్ పెట్టింది. వాళ్ళకు శుభం జరగాల, మాకు శుభం జరగాల.
తల్లి సమ్మవ్వ సారవ్వ పగిడిద్దరాజు నాగులమ్మ జంపన్న అన్ని దేవుళ్ళకు ఒక శరణం పంచను. నా కొడుకులకు అన్ని రకాల ఆధారపడు బలమియ్యి, పాకతియ్యి, ఇమ్మతియ్యి, అన్నిట్లలో పాకయ్యి పంచం తల్లి.
కళ్ళు
గోర్లు అస్సలు
ఏమైంది? ఇద్దే తీసుడు కూడా ఏమున్నాడు
ఏం డిఆర్స్ చాందిని? ఏయ్!
ఇట్లా
ఇది ఈరోజు రాజేష్ కోట అన్న నేను ఇలా కూర్చుని
అంటే
సమ్మవ్వ సర్వ తల్లికి గుడుంబైనా కోటరైనా తెల్లలైనా బాగా ఇష్టం.
మా సమ్మక్క తల్లి గంతే గట్లుంటుంది మనతోనే.
అంతేగా.
వేసేద్దామా?
ఇయ్యా.
అది సమ్మవది, ఇది సారవ్వది.
చాందిని
అల్లనే
అరే ఆడబెట్టు.
బాబు ఏం బలమేది
వెరీ గుడ్.
ఎన్ని పది ఐదా దెబ్బలు దెబ్బలు.
ఏంటి
నూటొక్క దెబ్బలు కొడితే ఇంకా మంచిదట.
అమ్మ బాబాయ్
అబ్బాయి దేవుడు కనిపించట్లేదు.
అంటే ఇప్పుడు పిల్లలు ఉన్నారు కదా, ఇప్పుడు పిల్లలందరూ దేనికోసం వచ్చారు చెప్పరు ఒకసారి. అందరు దేనికోసం వచ్చారు గట్టిగా చెప్పుర్రి చెప్పురి. బుగ్గ వేసిరు నన్ను ఇప్పుడు, బుగ్గ వేసిరు నన్ను ఇప్పుడు. ఇలా ముద్దు ముద్దు మాటలతోనే ఇందామని అనుకుంటే ఇలా అంటలేరు.
మాకు తెలుసులేరా.
సమ్మక్క సారక్క పాలారముల్లో
ఎందుకు దేవుడే నన్ను ఆవిడెందుకే?
ఏ చిన్నడు. గిజ్జి.